కలధ్వని గర్జించే తీరుగా పానా కాల స్వామి గాండ్రి తానుగా జలధ్వని గర్జించే తీరు కాల స్వామి గాని మన మగ్గం పైనే సినిమాచరిత వీడిపేరంట మన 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 మంగళ పనిలో నా సేవకుడు అవుతాడు మంగళగిరికి మాట ఇచ్చినా ఇక్కడే ఉంటానని తన మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేషన్ అంత మన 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 మంగళగిరిలో మన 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 లోకేషనిగో పానాకాలింపే తానుగా దించే తీరుగా పానాకాల స్వామి గాండ్రి నూలు పోగుపల మేంటో చూపగా నారా లోకేష్ నడిచి వచ్చ చూడరాడంటోడ పుట్టిన వాడయ్యాడంట మన మగ్గం పైనేసిన చరిత వీడిపేరంట mana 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 mana, mana, mana. మా అందరికి నమస్కారం ఇది రెండో రోజు నేను రచ్చబండ కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఇచ్చిన హామీ నిలబెట్టుకునే చేపడుతున్న కార్యక్రమం తల్లి మీ అందరికి తెలుసు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై ఒక రోజుల ముందల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందల నుంచున్నా వాస్తవంగా నాడు నాకు మంగళగిరిలో పెద్ద పరిచయాలు లేవు కేవలం అద్దుకుంటున్న ఇల్లు మంగళగిరి నియోజకవర్గంలో ఉంది నియోజకవర్గ ప్రజలకి మంచి పని చేయాలన్న లక్ష్యంతో ఆనాడు పోటీ చేశా నేనేంటో మీకు అర్థం లేదు మీ సమస్య ఏంటో నాకు అర్థం లేదు ఎన్నికలు అయిపోయినాయి ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయా తల్లి ఓడిపోయిన రోజు మటుకు బాధ కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదనలో కసి పెంచింది మంగళగిరి ప్రజలకి మంచి పనులు చేయాలా ప్రతిపక్షంలో ఉన్నా పర్వాలేదు వాళ్ళు మనసు గెలుచుకోవాలి లక్ష్యంతో ఆనాడు నుంచి నా పని ప్రారంభించా తల్లి ఒక్కసారి ఆలోచించండి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవిని పెట్టా తాడేపల్లిలో క్లినిక్ మంగళగిరిలో క్లినిక్ మన దుగ్గిరాల్లో ఏకంగా ఒక మొబైల్ క్లినిక్ పెట్ట ఈ యూనివర్సిటీ కూడా ఉచితంగా మేము ముందలు ఇస్తున్నాం ఆ క్లినిక్లో రెండోది ఊర్లో పెళ్లి జరిగితే గౌరవంగా బట్టలు పెడుతున్నాం ఆనాడు కార్పొరేషన్ స్పందించబోతే ఎవరికైనా నీటి సమస్య ఉందంటే ఉచితంగా ట్యాంకర్లు పెట్టి నీరు మీకోసం అందించాను పిల్లలు క్రికెట్ ఆడాలంటే వాళ్ళ కోసం మంగళగిరి ప్రీమియర్ లీగ్ కూడా మూడు సార్లు ఏర్పాటు చేస్తాం జరిగింది ఇంకో పక్కన మహిళలు సొంతకాలపై నిలబడాలి కేవలం కుట్టు నేర్పిస్తే కాదు ఉచితంగా మెషీన్ అందజేసి అవసరమైన పని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీకు కల్పిస్తుంది తల్లి ఇలా ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీకోసం ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారం మీ దగ్గరకు వచ్చా ఆనాడు మిమ్మల్ని ఒకటే కోర ఓడిపోయిన లోకేష్ ఇంత పని చేస్తే రేపు గెలిచిన లోకేష్ ఎంత పని చేస్తాడో ఒక్కసారి ఆలోచించమని కోర ఆనాడు మిమ్మల్ని ఒక విషయం అడిగా తల్లి ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయి కదా దాని పక్కన ఒక సున్నా పెట్టండి యాభై మూడు వేల ఓట్ల మెజారిటీ గెలిపించి శాసనసభకు పంపించండి కోరా తల్లి అప్పటివరకు సర్వేలు చదువుతాం అన్ని పార్టీలు సర్వేలు చేస్తే మీకు బాగా తెలుసులేండి సర్వేలు ఎక్కడ చూసినా కుప్పం కన్నా కొంచెం వెనకబడి ఉన్నాం మనం కానీ ఎప్పుడైతే ప్రచారంగా వచ్చా మీ దగ్గర నుంచి వచ్చిన స్పందన చూశానో నేను బాబు గారికి చెప్పా ఎన్నికలైనంత చంద్రబాబు నాయుడు గారికి చెప్పా కన్నా ఒక్క ఓటు నాకు ఎక్కువ వస్తుంది సార్ అని ఒక్క ఓటనా కుర్రోళ్ళు స్పీడ్ ఎక్కువ మీకన్నారు ఆయన కానీ తల్లి ఏదో గర్వంగా చెప్పగలుగుతున్నావు తొంభై ఒక వేల మెజారిటీ ఈ రోజు నన్ను మీరు గెలిపించి శాసనసభకు నన్ను పంపించారు చాలా మందికి తెలియదు ఎన్నికల ముందలా చాలా మంది నన్ను రెండు స్థానాల్లో పోటీ చేయమని చెప్పారు మంగళగిరిలో మీరు గెలుస్తారా లేదా మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు పార్టీ ఇబ్బంది పడుతున్నాను నేను వాళ్ళు ఒకటే చెప్పా ఐదు సంవత్సరాలు కష్టపడ్డా మంగళగిరి ప్రజల మనసు నేను గెలుచుకున్నాను నేను భావిస్తున్నా ఒకే ఒక స్థానంలో పోటీ చేస్తా అది మంగళగిరి నియోజకవర్గాన్ని ఆనాడు చెప్పా తెలియదు అమ్మా ప్రచారంలో మీకు చెప్పా నాకు మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే నాకు అంత బలం వస్తుందని మీకోసం సేవ చేసేదానికి బలం వస్తుందని ఆనాడు రచ్చబండ కార్యక్రమానికి వచ్చినప్పుడు మీరు అందరూ ఒకటే అడిగారు కొత్తిల్లు కాదు మేము ఎక్కడ నివసిస్తున్నాం అక్కడనే మీరు రెగ్యులరైజ్ చేసి పట్టాలు అందించండి అని పదే పదే మీరు నన్ను కోరారు మీరు అన్నారు దశాబ్దాలుగా మీకు నివసిస్తున్నాం మాకు బంధువులు స్నేహితులు పని అంతా ఇక్కడనే ఉంటుంది మళ్ళీ మీరు తీసుకెళ్ళి ఎక్కడో మొదలు పడేస్తే మళ్ళీ ఆటోలో రావాలో వేరే వాహనాలు రావాలి మాకు చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది మేము ఎక్కడున్నా అక్కడనే కల్పించాడని మీరు కోరారు నానాడు చెప్పా మూడు రకాలు ఉంటాయి ఒకటి సులభంగా చేసే భూములు అది మొదటి సంవత్సరంలో చేస్తానని చెప్పా రెండోది రైల్వే ఎండోమెంట్ అదొక సంవత్సరం పైన అంటే సంవత్సరం సంవత్సరం నారబడుతున్నా మూడోది వచ్చే గల అటవీ భూములు అదే విధంగా ట్యాంక్ బండ్లు ఉన్నాయి అది చాలా కష్టమైంది అయినా కూడా ఒక రెండున్నర మూడు సంవత్సరాలు పడుతుంది తప్పనిసరిగా చేస్తాను అన్నాడు హామీ మీకు ఇచ్చా తల్లి ఈ రోజు ఆ హామీ నిలబెట్టుకునేదానికి మీ ముందర నిలబడుతున్నా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎక్కడ జరిగిన విధంగా ఒక మంగళగిరి నియోజకవర్గం కోసం జియో తీసుకొస్తే ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలందరికీ పనికొచ్చే విధంగా జరిగిన తల్లి ఇప్పటికీ ఏడు వేల మంది దరఖాస్తు చేసుకుంటే దాంట్లో నాలుగు వేల మంది కేవలం ఒక మంగళగిరి నియోజకవర్గం నుంచి ఉన్నారు తల్లి ఈ ఐదు రోజు కార్యక్రమం మూడు వేల కుటుంబాలకి ఈరోజు ఇంటి పట్టాలు ఇస్తున్నాం ఆ పట్టాలని మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆ పట్టాలని మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు రెండు సంవత్సరాల్లో ఆ పట్టాన్ని కూడా అమ్ముకునే హక్కు మీకు ఎన్డీఏ ప్రభుత్వం కల్పిస్తుంది తల్లి తల్లి ఐదు రోజుల్లో సుమారుగా వెయ్యి కోట్లు విలువైన అంటే మార్కెట్ వాల్యూ వెయ్యి కోట్లున్న భూమిని ఉచితంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మీకు అందజేస్తుంది తల్లి అంతేగా తల్లి ఇక్కడ చిల్లపల్లి గారు ఉన్నారు ఆయన మెడికల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్పర్సన్ దశాబ్దాలుగా మనందరికి ఒక కళ ఉంది తల్లి అది వంద పడకల ఆసుపత్రి దశాబ్దాలుగా ఉన్న కళ ప్రైవేట్ డాక్టర్లు వచ్చి నాకు చెప్పారు హాస్పిటల్ మీరు కట్టాలి అని చెప్పి అమ్మ ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా రెండో క్యాబినెట్ మీటింగ్లో అప్రూవల్ తీసుకొచ్చాను పదమూడో తారీఖు ఏప్రిల్ పదమూడో తారీఖు దానికి శంకుస్థాపన కూడా మన మన ప్రభుత్వం ఇవ్వబోతుంది ఒకే ఒక సంవత్సరం పన్నెండు నెలల్లో ఆ పని పూర్తి చేసే బాధ్యత మటుకు చిల్లపల్లి గారు తీసుకుంటున్నారు తల్లి తల్లి పోలీస్ స్టేషన్ అప్గ్రేడ్ చేస్తున్నాం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అప్గ్రేడ్ చేస్తున్నాం ఈరోజు పార్కులు చెరువులు అభివృద్ధి చేస్తున్నాం చేనేత సోదరులకి ఒక హ్యాండ్లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తున్నాం మందరు ఎక్కువ మంది స్వర్ణకారులు ఉన్నారు వాళ్ళ కోసం ఆనాడు చెప్పా జెమ్స్ జ్యువెలరీ పార్క్ అంటే బంగారం మన ఏమైనా ఆభరణాలు ఏమన్నా డిజైన్ కానీ తయారీ కానీ అమ్మకాలు మొత్తం ఒక మంగళగిరి నియోజకవర్గంలో జరగాలి మెరుగైన పని మనోళ్ళకి తెలియాలి స్కిల్ డెవలప్మెంట్ జరగాలని చెప్పాను దాన్ని కూడా స్వీకారం చుట్టాం తల్లి ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తున్నాం నాది ఒకే లక్ష్యం తిరిగి మళ్ళీ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏ హామీలు అయితే నేను ఇచ్చాను మంగళగిరి నియోజకవర్గంలో అది నిలబెట్టుకుని వస్తానని ఈ సభాముఖం మీ అందరికీ నేను మళ్ళీ హామీ ఇస్తున్నా మీరే బాధ్యత అయితే నా పైన పెట్టారో అది ముందలు తీసేదానికి నేను సిద్ధంగా ఉన్నా ప్రతి మంగళగిరి ప్రజల్ని నా గుండెల్లో పెట్టుకుని నేను కాపాడుకుంటా నిలబెట్టుకుంటా నా లక్ష్యం ఒకటే భారతదేశంలో నంబర్ వన్ నియోజకవర్గం ఏదంటే అని ఆలోచిస్తే దానికి చిరునామా మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖం తెలుపుకుంటూ తల్లి మీరందరూ ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాం మీ ఇంట్లో కొల్తలు తీసుకు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ నాయకులు వచ్చారు అధికారులతో కలిసి కట్టుకు వచ్చారు మీ దగ్గర నుంచి ఒక కప్పు టీ తాగలేదు ఒక బాటిల్ నీళ్ళు తాగలేదు తల్లి స్వచ్ఛందంగా వచ్చి మీకు సేవ చేసానికి వచ్చారు తల్లి ఈరోజు వెయ్యి కోట్ల రూపాయల విలువైన ఆస్తి మీకు ప్రభుత్వం అందిస్తుంటే దాంట్లో ఒక్క రూపాయి అవినీతి లేకుండా మేము చేశాం తల్లి అది ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అహర్నిశలు మీకోసం కష్టపడేదానికి మేము సిద్ధంగా ఉన్నాం ఆనాడే చెప్పా మీకు ఏ సమస్య ఉన్నా మా ఇంటి తలుపులు ఇరవై నాలుగు గంటలు మీకు తెరిస్తుంటుందని ఈ సభాముఖం తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా ఉద్యోగపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గరించి సెలవు తీసుకుంటున్నా అందరికీ నమస్కారం జై హింద్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఈరోజు తాడేపల్లి మండలానికి సంబంధించి కొల్లకొండ గ్రామం అదేవిధంగా పద్మశాలి బజార్ ఇప్పుడు గ్రామాలకు సంబంధించి

మన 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 మంగళగిరిలో మన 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 లోకేది మన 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 మంగళగిరిలో ముది బైకే పెరిగద నందనందమూరి గోరి పెట్టిన పేరు బలం అందుకే అందరికీ నచ్చింది తన గుణం అందుకే అందరికీ నలుగురి కోసం ఒక్కడ చేస్తాడు ప్రతి ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం సాయమని అనుకోడు బాధ్యత తనదంతాడు చేసే ప్రతి పనిలో నా అవుతాడు మంగళగిరికి మాట ఇచ్చినడంత ఇక్కడే ఉంటానని తన బతుకంత మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేష్ అంట మనమన మన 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 లోకేశిగో మన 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 మంగళగిరిలో మనుషులే తన ధైర్యం నమ్ముకున్న మనుషులకై నిలిచలు తన కర్తవ్యం నమ్ముకున్న మనుషులకై కై తన కర్తవ్యం ఆడబిడ్డ కోరుకునే కుట్టిల్లై తన హృదయం అభివృద్ధికి అంకితము పయనం అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం కార్మికులకు చేత ఓడించే మనగాడు మంగళగిరికి మాట ఇచ్చినడంతా ఇక్కడే ఉంటానని తన సంతఫల్ మన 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 మంగళగిరిరో మన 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 లోకేశిగో మన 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 మంగళగిరిరో జలధని గర్జించే తీరుగా పానకాల స్వామి గాం్రిపే తానుగా వేళా వేళా ఇలాక జలధని గర్జించే తీరుగా పానకాల స్వామి గాం్రిపే తానుగా నూలు నూలు పోగు బలమేంటో చూ నారా లోకే మన మగ్గం పైనేసినాచరిత వీడి పేరంట ఫైల్ మన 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 మంగళగిరిలో మన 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 లోకేశిగో మన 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 మంగరగిరిలో నచ్చిందిర తన గుణం అందుకే అందరికి నచ్చిందిర తన గుణం నలుగురి కోసం ఒక్కడ చేస్తాడు ప్రతి రణం ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం సాయమని అనుకోడు బాధ్యత తనదంతాడు చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు మంగళగిరికి మాట ఇచ్చినడంతా ఇక్కడే ఉంటానని తన మన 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 మంగళగిరిరో మన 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 లో మన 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 మంగళగిరిరో ముదరో మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం నమ్ముకున్న మనుషులకై కై తన కర్తవ్యం నమ్ముకున్న మనుషులకై కై తన కర్తవ్యం హృదయం అడుగడుగు అభివృద్ధికి అంకితము తన పయనం అడుగడుగు అభివృద్ధికి అంకితము తన పయనం చేనేత కార్మికులకు చేయూత నిలిచినాడు వడిదుడుపులు వంటి చేత ఓడించే మనగాడు మంగళగిరికి మాట